Hello friends, welcome to ssn foodies. ఈరోజు నేను మీ ముందుకు వచ్చేసాను ఒక యూనిక్ బాక్స్తో. ఇదేంటనుకుంటున్నారా? బార్బిక్యూ ఇన్ ఏ బాక్స్. అవునండి, మీరు విన్నది నిజమే. ఇదేంటంటే ఇప్పుడు బార్బిక్యూ వాళ్ళు మనకి హోమ్ డెలివరీ విత్ 80+ సిటీస్ వాళ్ళు వీళ్ళు బార్బిక్యూ బ్రాంచెస్ అయితే ఉన్నాయి. సో వీళ్ళు మనకు ఏమేం పంపించారో ఇప్పుడు చూద్దాం, ఓపెన్ చేద్దాం. సో మనం ఇప్పుడు బాక్స్లో ఏమున్నాయి చూసేద్దాం. వావ్, ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. ఇట్లా పట్టుకోవడానికి హ్యాండిల్ కూడా ఇచ్చారు. సో కుల్జా సేమ్ సేమ్ చాలా బాగుంది. ఇట్లా ట్రావెల్ ఫ్రెండ్లీ లాగా ఇచ్చాడు. ఫస్ట్ అయ్యయ్యో, మనకి ఒక నోట్ అయితే ఇచ్చాడు. Thank you, kindly share your valuable feedback since your feedback is very important to us అని. Wow, so nice. And వాళ్ళది ఒక క్యాటరింగ్ సర్వీస్ వాళ్ళది ఇట్లా ఒక కాంటాక్ట్ డీటెయిల్స్. అండ్ మనకి ఇది వచ్చేసి స్పూన్స్ ఇంకా నాప్కిన్స్, టైనీ గులాబ్ జామున్ బాక్స్. ఇది వచ్చేసి బ్రౌనీ అంటే డెజర్ట్ కూడా ఇచ్చాడు మనకి, స్వీట్స్ ఇవంతా. సో ఇది వచ్చేసి మూంగ్ దాల్ హల్వా. వావ్, వేడిగా ఉంది. ఇది గ్రీన్ చట్నీ. ఇప్పుడు మెయిన్ కోర్స్కి వెళ్ళిపోదాం. ఇది వచ్చేసి ఏంటో ఓపెన్ చేద్దాం. వావ్, చికెన్ వింగ్స్ టైప్ ఉంది. ఇది వచ్చేసి Prawns.
Fish.
ఇది వచ్చేసి ప్రాన్స్. ఏంటి ఇంకొక చికెన్ లెగ్ పీస్. ఇది వచ్చేసి chicken wings, salad,
ఏంది?
గ్రేవీ. సో ఇవి వచ్చేసి మనకు Mutton biryani.
Mutton biryani.
Open చేయట్లేదు. ఇట్లా వాడు మొత్తం 3 పోర్షన్స్ అని చెప్పాడు మనకి. సో ఈ 3 పోర్షన్స్ వచ్చేసి mutton biryani
Let's start our dinner.
and raita.
Raita, very good.
Let's start.
First green chutney. Wow,
So let's start with fish. Mind blowing, mind blowing. ఆ స్మోకీ ఫ్లేవర్ సూపర్ ఉంది, చాలా బాగుంది.
కాస్ట్ ఎంత మొత్తం?
సో ఇంకోటి కూడా టేస్ట్ చేసి చూసా. సో మనం ఇప్పుడు టోటల్ వాడు 4 వెరైటీస్ ఆఫ్ చికెన్ ఇచ్చినాడు. ఫిష్ లేదు, ఏది ఇదా?
ఫిష్ అదే. అదే ఫిష్. అదే fish. Cheese.
3 types of chicken, 2 types of fish. Wow, అసలు ఇది ఫిష్ అని నేను తినేదాకా కూడా తెలియలేదు నాకు. ఇప్పుడు చికెన్ డ్రమ్స్ చాలా బాగుంది. ఇప్పుడు చికెన్ లెగ్ పీస్ చాలా సాఫ్ట్గా ఉంది, చాలా టేస్ట్ బాగుంది.
Prawns.
Last but not least prawns. అన్నీ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకు మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, barbecue in a box.
Cost 1200.
మీరు ఎవరైనా ఆర్డర్ చేయాలనుకుంటే హ్యాపీగా ఆర్డర్ చేయండి. మంచిగా ఒక 2 to 3 మెంబర్స్కి అయితే చాలా బాగా సఫిషియెంట్గా అవుతుంది. కాస్ట్ వచ్చేసి జస్ట్ 1200 రూపీస్ అంతే.
ఏంటి శిల్ప ఇది?
ఇది వచ్చేసి మటన్ బిర్యానీ బాక్స్. ఇది నేను ఓపెన్ చేసి వాడు మనకు 3 పోర్షన్స్ ఇచ్చినాడు.
ఓకే, ఎన్ని పోర్షన్స్ ఇచ్చిండు? వావ్, నల్లి వచ్చేసింది ఓపెన్ చేయగానే. ఫస్ట్ ఫస్ట్ నల్లి వచ్చేసింది శిల్ప.
సో నేను ఇక్కడ ఇప్పుడు టేస్ట్ చేసి చెప్తున్నాను మీకు.
ఫస్టే నల్లి వచ్చింది శిల్ప.
అవును సాయి,
వావ్, రైస్ ఎట్లుంది? రియల్గా రియల్గా
చాలా బాగుంది, రియల్గా బాగుంది.
పీస్ టేస్ట్ చేయి అట్లనే ఒకసారి. వావ్, పీస్ కూడా బాగుంది.
సో మీకోసం నేను పీస్ కూడా ట్రై చేసి చూపిస్తున్నాను. చాలా సాఫ్ట్గా ఉంది మటన్ అయితే, చాలా బాగా అన్నీ చాలా సాఫ్ట్గా అండ్ చాలా జ్యూసీ టెక్స్చర్లో ఉంది, బాగుంది టేస్ట్ అయితే.
ఫైనల్గా ఇవి స్వీట్స్. ఏమేమి ఉన్నాయి శిల్ప?
స్వీట్స్ వచ్చేసి gulab jamun, moong dal halwa and brownie.
Overall, how many marks for 10?
Out of 10 నేను ఇస్తుంది 8.5, 8.5. ఎందుకంటే కొంచెం అంత బాగుంది, కొంచెం క్వాంటిటీ అనేది ఇంక్రీజ్ చేస్తే ఇంకా చాలా సూపర్గా ఉంటుంది అని నా ఒపీనియన్. నేను జెన్యున్ రివ్యూ ఇచ్చిన, నేను 10 ఆఫ్ 10 కూడా ఇచ్చి వావ్ సూపర్ యమ్మీ అని చెప్పొచ్చు. But I gave 8.5. కొంచెం క్వాంటిటీ అనేది పెంచితే ఇంకొంచెం హ్యాపీగా తినేవాళ్ళమని నా ఫీలింగ్.